మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ప్రతి శుక్రవారం నియోజకవర్గంలో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి గ్రీవెన్స్కి ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ వారి వారి యొక్క సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, గ్రామాల సమస్యలు, మంచినీళ్ళు సమస్యల మీద ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో ఎక్కువగా మంచినీళ్ళు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఆ సమస్యల మీద ఎక్కువగా అర్జీలు వస్తున్నాయి. ఈ వచ్చినటువంటి అర్జీలను సత్వర పరిష్కారం కోసం మేము సంబంధిత అధికారులకి పంపించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. దశల వారీగా ఒక్కొక్క సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఈ గ్రీవెన్స్ ద్వారా వచ్చినటువంటి సమస్యలను ప్రతి ఒక్కటి పరిష్కారం చేయడానికి మన కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మన గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో ఏ ఒక్క సమస్యలు కూడా పరిష్కరించలేదు. ఒక్క సీసీ రోడ్ లేదు, ఒక డ్రైనేజీ లేదు, ఒక్క మామూలు ఒక పిఆర్ రోడ్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ రోడ్ కానీ ఏ ఒక్క రోడ్ కూడా చేయకపోవడం వలన, అలాగే మంచినీళ్ళు కూడా ఎక్కడ గత ప్రభుత్వం కల్పించకపోవడం వలన ఇప్పుడు ఆ సమస్యలు ఈ ఐదు గత ఐదు సంవత్సరాలు సమస్యలన్నీ పేరుకుపోయి ఇప్పుడు విపరీతమైనటువంటి సమస్యలు పెరిగిపోయినటువంటి పరిస్థితి. అయినా కానీ సాధ్యమైనంత వరకు ఈ కూటమి ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. గతం ఈ రెండు మూడు నెలల నుండి రెండు నెలల నుండి గ్రీవెన్స్, ప్రజా సమస్యల మీద గ్రీవెన్స్ కార్యక్రమం జరుగుతూ ఉంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇంకా పరిష్కారం కా అంటే చేయవలసినటువంటి సమస్యలు ఇంకా కొన్ని ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పరిష్కారం కాబడతాయి. మన కూటమి ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి చేసే ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా గిరిజన సమస్యలు మరి ముఖ్యంగా మంచినీళ్ళు సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఈ రోడ్లు సమస్యలు పరిష్కారం చేస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. త్వరలోనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చే చేస్తాం. ఈ గత ప్రభుత్వం లాగా కనీసం గత ప్రభుత్వం ఒక్క పాడైపోయిన రోడ్లకి కనీసం గుంతలు కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి గుంతలకి పూడ్చడానికి సుమారుగా ఎనిమిది వందల కోట్లు వెచ్చించి గుంతలు పూడ్చే కార్యక్రమం చేసింది. రాబోయే రోజుల్లో అన్ని మారుమూల ప్రాంతాల్లో రోడ్ సౌకర్యం కల్పించడమే దిశ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి అండదండగా ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోరుకునే కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్క సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా పరిష్కారం అవుతాయని పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you all.
ఏమీ లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి మనకి మా మండలంలో అయితే కోట్ల అధికారి కోట్లాది రోడ్లు, రంగంపల్లి రోడ్లు అయితే ఆరు కోట్లు వచ్చాయి. గత నెలలో మరి ఇన్ఛార్జి దొరాన గారు సంవత్సరంలోని కోట్ల రోడ్లు వచ్చింది, బ్రహ్మాండంగా అవుతుంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి ఎక్కడ ఒక ఇల్లు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ప్రతి ఊరు బ్రహ్మాండంగా ఇల్లులు అవుతున్నాయి. ప్రజలు అన్ని విధాలుగా పని చేసుకుంటూ మంచినీళ్ళు అయితేమి, రోడ్లు అయితేమి అన్ని విధాలుగా సౌకర్యం కల్పిస్తుంది. గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పింఛను పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒకేసారి నాలుగు వేలు పింఛను కూడా ఇచ్చి ప్రభుత్వం పేద ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని తెలియజేస్తుంది.